ఇటీవల నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కూడా గడప గడపకి ప్రారంభించాడు.
ఇదే అడుగుదాం అనుకుంటున్నా, ఏంటిది నెక్స్ట్ ఎలక్షన్లో మీరు పోటీ చేస్తున్నారా, మీ తమ్ముడు పోటీ చేస్తారా? ఉన్నది నియోజకవర్గం ఒకటే, ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి, తర్వాత మీ తమ్ముడు గిరి అక్కడ పాదయాత్ర చేస్తున్నాడు. ఈ నియోజకవర్గం ఇప్పుడు శ్రీధర్ రెడ్డి నియోజకవర్గం అనుకోవాలా, భవిష్యత్తులో గిరి వశం కాబోతుందని అనుకోవాలా?
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నా అభిప్రాయం మీరు అడిగితే, ప్రజల ఆశీస్సులతో, కార్యకర్తల సహకారంతో, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీస్సులతో నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి 29 ఎన్నికల్లో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా కావాలన్నది నా ఆకాంక్ష.
మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏం చేస్తారు?
కానీ ఒక్క నిమిషం చెప్తున్నా, కానీ ఒక్క నిమిషం.
శ్రీధర్ రెడ్డి ఏం చేస్తారు అప్పుడు?
కానీ టికెట్లు ఇచ్చేది చంద్రబాబు నాయుడు గారు, వారి మాటే శిరోధార్యం. ఇక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏం చేస్తారంటే, ఈ ఒక్క ప్రశ్నకు మాత్రం ఈరోజు నేను సమాధానం చెప్పలేను.
వైరాగ్యం వచ్చిందా? రాజకీయ వైరాగ్యం వచ్చిందా?
దయచేసి నా జీవితకాలం చివరి శ్వాస విడిచే వరకు, ఓపిక ఉన్నంత వరకు రాజకీయాల్లో ఉంటా. ఒక్కటి రజనీ గారు, రాజకీయాల్లో ఉండటం అంటే ఎమ్మెల్యేలు ఎంపీలే కాదు.
ఈ మధ్య మీ మధ్య ఆంధ్ర తెలంగాణ రెండు చూస్తున్నాము, ఇక్కడంతా ఇంటి పోట్లు, కుటుంబ పోట్లు ఎక్కువైనాయి. మీకేమైనా ఉన్నాయా అలాంటి పోట్లు?
ఎందుకు నా కుటుంబంలో నాకైనా
అంటే మీ ఒత్తిడి ఏమైనా ఉందా? మీ తమ్ముడికి నియోజకవర్గం ఇచ్చేసి వేరే పని చేసుకుందాం అని ఏమైనా అనుకుంటున్నారా అని?
నేను ఒకటి, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు నా రాజకీయ ప్రస్థానంలో కష్టం చేసినట్టుగానే నా రాజకీయ ఎదుగుదలలో నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాత్ర దండిగా ఉంది. నేను 15 సంవత్సరాలు ఏకదాటిగా 3 సార్లు ఎమ్మెల్యేని. నా ఆకాంక్ష నా తమ్ముడిని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలని. కానీ చంద్రబాబు గారి నిర్ణయం శిరోధార్యం. కానీ ఓపిక ఉన్నంత వరకు నేను రాజకీయాల్లోనే ఉంటా. రాజకీయాల్లో ఉండటం అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగానే కాదు, ఒక రాజకీయ పార్టీకి తెర వెనుక కష్టం చేసే వ్యక్తులు కూడా దండిగా ఉండాలి. ఆ యొక్క కష్టం చేసే అలవాటు, ఇష్టంగా చేసే అలవాటు నాకుంది కాబట్టి నేను ఖచ్చితంగా రాజకీయాల్లో ఉంటా, దాంట్లో ఎలాంటి అనుమానం లే.